Nellore నగరంలోని స్థానిక నారాయణ డెంటల్ కళాశాల నందు కళాశాల ప్రిన్సిపల్ అజయ్ రెజినాల్డ్ మాట్లాడుతూ, చక్కని చిరునవ్వుకు చిరునామా ఆకర్షణీయమైన పళ్ళ వరుస అని, కావున ప్రజల్లో ముఖ్యంగా యువతలో ఎత్తు వంకర పళ్ళ సమస్యలతో బాధపడే వారికి ఉచిత కన్సల్టేషన్తో జూలై ఒకటో తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు nellore నారాయణ డెంటల్ కళాశాల నందు ఇరవై వేల ఖరీదు చేసే మెటల్ బ్రేస్ కేవలం పదివేలకు మాత్రమే అందిస్తున్నట్లు తెలియజేశారు. అలాగే ceramic brace, self ligating brace, functional appliances, clear aligners వీటికి కూడా రాయితీ సౌకర్యం కలదని తెలియజేశారు. నారాయణ దంత కళాశాల కోఆర్డినేటర్ సునీల్ కుమార్ మాట్లాడుతూ, తొంభై రెండు మంది దంత వైద్యులు కలిగిన ఏకైక డెంటల్ హాస్పిటల్ అని, కావున ఈ సౌకర్యాలు ఉపయోగించుకోవాలని, ఈ ప్రత్యేక ప్యాకేజీ కొరకు క్రింది number seven double three double one seven double zero four సెవెన్ను సంప్రదించాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్థోడాంటిక్స్ విభాగ అధిపతి మొండవ ప్రసాద్, గౌరీ శంకర్, doctor Vivek Reddy, hospital A G M Chaukacharla Bhaskar Reddy, A O Aravind Reddy, orthodontics వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నేను doctor Ajay Reginald, principal, Narayana dental college hospital అండి. ఈ ప్రెస్ మీట్కి ముఖ్యంగా ఎందుకు పెట్టామంటే, దాదాపు రెండు దశాబ్దాల పైన ఆ, నారాయణ డెంటల్ హాస్పిటల్ nellore nellore పరిశ్రమ ప్రాంతాలకు అందరికీ దంత సేవలు అందిస్తూ ఆ, వస్తున్నాము. అదే క్రమంలో ఇక కూడా చే ఆ, ఇంకా మెరుగైన చికిత్సలు ఆ, చేయడానికి మా ప్రయత్నం మేము చేస్తున్నాము. ఆ క్ర ఆ క్రమంలో ఆర్థోడాంటిక్స్ డిపార్ట్మెంట్లో ఉన్న సేవల గురించి చెప్పడానికి, ఇక్కడున్న ఫెసిలిటీస్, ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమైతే ఉన్నాయో, ఆర్థోడాంటిక్స్ అంటే ఆ, వంకరగా వచ్చిన పళ్ళు, వరస పళ్ళు వరస ఆ, క్రమంగా లేకుండా పోవడం, ఈ ట్రీట్మెంట్స్ని చేయడానికి, అంటే కరెక్షన్స్ చేయడానికి, దీనివల్ల ఉట్టి కాస్మెటిక్ ప్రాబ్లమ్సే కాదు, ఫంక్షనల్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. అంటే సరిగ్గా నమలకపోవడము, సో అది చేసిన అది చేయకపోయడం వల్ల వచ్చే సమస్యలు వేరే కూడా ఉన్నాయి. అండ్ ఆల్సో మనకి సైకలాజికల్గా, అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా ఆ, దెబ్బతింటుంది. సో ఈ నూతన ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఆ, మనం మామూలుగా క్లిప్స్ అంటాం వాటిని. ఈ క్లిప్స్ అనేది మెటల్ క్లిప్స్. మా దగ్గర మెటల్ క్లిప్స్ కాకుండా కూడా సిరామిక్లో ఉంటాయి. అసలు కన్ మీరు క్లిప్ వేసుకున్నట్టు కూడా కనిపించకుండా కూడా కాస్మెటిక్గా, చాలా ఏస్థెటిక్గా, ఎస్పెషలీ యంగ్స్టర్స్ చాలా ఫీల్ అవుతారు క్లిప్స్ వేసుకున్నారని చెప్పేసి. సో అలా కూడా లేకుండా మోడర్న్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి మా ఆర్థోడాంటిక్ డిపార్ట్మెంట్లో. ఎస్పెషలీ నారాయణ డెంటల్ కాలేజ్ హాస్పిటల్కి రావడానికి ఆ, ఇది ఏంటంటే అన్ని స్పెషాలిటీస్, అన్ని ట్రీట్మెంట్స్ ఆప్షన్స్ ఇక్కడ ఆ, దొరుకుతాయి. సో ఇది జూలై ఫస్ట్ నుంచి జూలై థర్టీ ఫస్ట్ వరకు ఆర్థోడాంటిక్ ట్రీట్మెంట్స్ మేము చాలా మినిమం కాస్ట్తో, అంటే టౌన్లో జరగడానికంటే కూడా చాలా మినిమం కాస్ట్తో చేయడం జరుగుతుంది. సో ఈ ఆ, nellore nellore ప్రజలందరూ యూస్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Mandava Prasad, professor and head of orthodontics. ఈ ఆర్థోడాంటిక్స్ అండ్ డెంటోఫేషియల్ ఆర్థోపెడిక్స్ అనే బ్రాంచ్ ఈ ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, వంకటింకర పళ్ళు, పళ్ళ మధ్య ఖాళీలు, ఎత్తు దవడలు, ఎత్తు చిగుర్లు, కొంతమంది నవ్వినప్పుడు చిగుర్లు కూడా మనకు చిగురే కనిపిస్తుంది, పళ్ళు కనిపించవు. సో వీటన్నిటికీ, ఈ సమస్యలన్నిటికీ ట్రీట్ వైద్యం చేసే విభాగమే ఈ ఆర్థోడాంటిక్స్ అండ్ డెంటోఫేషియల్ ఆర్థోపెడిక్స్. మొత్తం తలంతా కవర్ అయ్యే ట్రీట్మెంట్ ఇది, ఈ ఆర్థోడాంటిక్స్. సో ఇక్కడ అత్యంత అనుభవజ్ఞులైన twenty five thirty years experience, fifteen years professors అందరూ, ఇంకా యంగ్ రీడర్స్, సీనియర్ లెక్చరర్స్ కలిగిన టీము ఉంది మా దగ్గర. గత ఇరవై నాలుగేళ్లుగా ఈ ఆర్థోడాంటిక్స్ విభాగం విభాగంలో nellore పరిసర nellore జిల్లా ప్రాంతాలు, పక్క జిల్లాల నుంచి కూడా పేషెంట్లను చాలామందిని మేము చికిత్స చేస్తున్నాము. సో ఇక్కడ సో ఇక్కడ దొ దొరికేవన్నీ ట్రీట్మెంట్స్ అత్య అత్యంత ఆధునికమైన ట్రీట్మెంట్స్ ఇక్కడ ఉన్నాయి. అత్యంత మెయిన్ అడ్వాంటేజ్ మన మాకు మా హాస్పిటల్లో the materials that చాలా కాస్ట్లీ మెటీరియల్స్ వాడతారు, అతి తక్కువ ఖర్చుతో వాడతారు. The three M company materials, Ormco American orthodontics materials, the aligners materials, వేరేవన్నీ ఇందాక కోఆర్డినేటర్ గారు చెప్పారు. సో ఇవన్నీ కలిపి అన్ని రకాల మెటీరియల్స్ చాలా తక్కువ, ఓన్లీ the material కాస్టే ఇక్కడ తీసుకునేది. సో బయటకి ఇక్కడికి ఫిఫ్టీ పర్సెంట్ డిఫరెన్స్ ఉంటుంది. సో ఆల్రెడీ ఎన్ని వేల మందికో చికిత్స చేస్తున్నాము గత ఇరవై నాలుగేళ్లలో. సో ప్రజలందరూ ఈ జూలై మాసంలో ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకొని ఆర్థోడాంటిక్స్ డిపార్ట్మెంట్కి ప్లస్ వేరే మిగతా ఎనిమిది స్పెషాలిటీ విభాగాల్లో ఈ చికిత్సలన్నీ చేయించుకొని బెనిఫిట్ అవుతారని ఆశిస్తున్నాము. పైగా ఇప్పుడు గత ఐదు సంవత్సరాలుగా ఈ క్లియర్ అలైనర్స్ మీ అందరూ వినే ఉంటారు. క్లియర్ అలైనర్స్ ప్రతి చోట ఈ అడ్వర్టైజ్మెంట్లు అన్ని మీడియాలో అన్నిట్లో వస్తున్నాయి. సో ఈ క్లియర్ అలైనర్స్ అనేది కూడా ఇక్కడ బయట ఇప్పుడు మన మెట్రో సిటీస్కి వెళ్తే ఈ క్లియర్ అలైనర్స్ Two to five lakhs charge చేస్తున్నారు క్లియర్ అలైనర్స్. అదే ఇక్కడ మనం మా కాలేజీలో, నారాయణ డెంటల్ కాలేజీలో ఇవి వన్ ల్యాక్ ఇంకా తక్కువ కూడా ఛార్జ్ చేయటం జరుగుతుంది, అతి తక్కువ ఖర్చుతో. The the iTero scanner కూడా త్వరలోనే అది ఇన్స్టాల్ చేయబోతున్నారు. ప్రాసెస్ అయిపోయింది. ఈ నెల జూలైలోనే అది ఇన్స్టాల్ చేస్తారు. సో ప్రజలకి ఎంతో ఉపయోగము. ఇప్పుడు ప్రతి యువత మొత్తం ఈ క్లియర్ అలైనర్స్ ట్రీట్మెంట్కే వస్తున్నారు. సో అది కూడా చాలా అతి తక్కువ ఖర్చుతో, ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ కంటే తక్కువ, కొన్ని కేసుల్లో కేసును బట్టి అది మార్పు చేసుకొని చాలా తక్కువ ఖర్చుతో బెనిఫిట్ చెందుతున్నారు. సో అందరూ ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాము. సో ఈ అపాయింట్మెంట్స్ కోసం seven double three double one seven double zero four seven నంబర్కి కాల్ చేయండి.
అపాయింట్మెంట్
సో వెంటనే రెస్పాండ్ అవుతారు మా టీం అంతా. ధన్యవాదాలు.
మైక్ పెట్టిన అక్కడ.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కేవి సునీల్ కుమార్. ఇక్కడ ఆ, కోఆర్డినేటర్గా చేస్తున్నాను. మా కాలేజీలో సార్ చెప్పినట్టుగా ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి అన్ని డిపార్ట్మెంట్తో కలిసి ఇక్కడ మనం ఆ, డెంటల్కి సంబంధించిన సేవలు అందిస్తూ ఉన్నాం. దాంట్లో ఎస్పెషల్లీ ఈ డెంటిస్ట్రీలో అన్నిటికన్నా ఖరీదైన వైద్యం ఆర్థోడాంటిక్స్, అంటే ఎత్తుపళ్ళని కరెక్ట్ చేసే చికిత్స. ఇది అందరికీ అందుబాటులో ఉండాలి అనే ఆ, ఉద్దేశంతో మనము చాలా తక్కువ ఛార్జీలు చేస్తూ ప్రజలకు సేవలను అందిస్తున్నాం. మా దగ్గర సుమారుగా పది మంది ఈ ఆర్థోడాంటిక్స్ ఆ, పాస్ అయ్యి దానికి సంబంధించిన ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఒక టీమ్గా ఏర్పడి ఈ సేవలను అందిస్తున్నారు. అందరూ ఈ సేవలను అందుకొని ఆ, ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. నమస్తే.